గోదావరిఖని పట్టణంలోని లక్ష్మీనగర్లో రోడ్డు వెడల్పు రోడ్డు పేరుతో ఆవరానికి మించి నివాస స్థలాలను కూల్చివేస్తున్నారని బాధితులు ప్రజావాణిలో దరఖాస్తు సమర్పించారు. రోడ్డు విస్తరణ చేస్తే రెండు వైపులా చేయాలని, ఒకవైపు మాత్రమే చేస్తే అన్ని క్వార్టర్లు కోల్పోవలసి వస్తుందని వాపోయారు. రోడ్డు వెడల్పు పేరుతో తమ స్థలాలను కోల్పోలేమని, దీనిని అడ్డుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తామని హెచ్చరించారు. తమ సమస్యలు పరిష్కరించాలని కొంతమంది కౌలు రైతులు కూడా ప్రజావాణిలో దరఖాస్తులు సమర్పించారు.
రోడ్డు వైడనింగ్ పేరుతోటి మరి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించాలని చెప్పేసి ఎవరు చెప్పకున్నా, సిడిఎంఏ అనుమతి లేకున్నా, మున్సిపల్ శాఖ అనుమతి లేకున్నా, కేవలం ఈ స్థలం చదును చేస్తే ఇక్కడ బడా బాబులం వచ్చి ఇక్కడ అంతా మరి కబ్జా చేయాలన్న ఉద్దేశంతో అక్కడ చేస్తున్నారు. హైకోర్టు తప్పు పట్టి స్టే ఇచ్చింది. హైకోర్టు స్టే ముగిసింది. ముగిసిన తర్వాత మరి దుర్మార్గులు మరేం చర్యలు చేస్తారో అలాంటి చర్యలను నిలుపుదల చేయమని చెప్పేసి మేము ఈ ప్రజా భవన్ కు రావడం జరిగింది. మేము ప్రాణత్యాగం చేసినామైతే కానీ అక్కడ నుంచి దుర్మార్గులను ఎట్టి పరిస్థితుల్లో చొరబడనీయము, మా పొజిషన్ వదులుకోము. అవసరమైతే ఎంత దూరం అన్నా పోతాం, సుప్రీంకోర్టుకైనా పోతాం తప్ప ఈ దుర్మార్గుల డార్క్ ఆటలు సాగనీయము.
ఒక ఏడెనిమిది సంవత్సరాల సంది కౌలు చేస్తున్నాము. దాంతో అప్పుల బాధ భరించలేక, కౌలు కట్టలేక మా ఆయన ఆత్మహత్య చేసుకుని నేను ఇప్పుడు వెంటనే నేను కూడా కౌలు చేస్తున్నాను. నాకు కూడా ఒక కౌలు రైతునని ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలని, పోయిన ప్రభుత్వం అన్నా గుర్తింపు పడలేదు కదా, ఈ ప్రభుత్వం అన్నా మమ్మల్ని కౌలు రైతులని గుర్తించాలని మేము కోరుకుంటున్నాం.